వీళ్ళు అలాట్ చేయట్లేదు అనేది పెద్ద సమస్య అది.
చాలా చాలా విషయాలు వక్ఫ్ బోర్డు గురించి చెప్పారు. ఎంత భయంకరమైనటువంటి వ్యవస్థ ఇది ప్రజలకి తెలియజేశారు.
అవును,
ధన్యవాదాలు కళ్యాణ్జీ.
జై శ్రీరామ్.
మరొక మంచి అంశంతో మనం మళ్ళా మన చర్చా వేదికలో పాల్గొందాం.
భక్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటే.
అదండి ఇవాళ చర్చా వేదిక. అందరూ చూసుంటారు వక్ఫ్ బోర్డు ఎంత భయంకరమైనటువంటి వ్యవస్థను మన రాజకీయ నాయకులు తయారు చేశారో కళ్యాణ్ గారి ద్వారా మనం తెలుసుకున్నాం. మరొక మంచి అంశంతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు సెలవు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే భక్తి వన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. జై హింద్, జై.